హాయ్, ఎస్, నమస్తే. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి మన వీడియోని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం లోకాలు ఎన్ని, లోకాలు ఏంటంటే 14. ఏంటవి? ఊర్ధ్వలోకాలు, అధోలోకాలని రెండు విధాలుగా విభజించారు. ఊర్ధ్వలోకాల్లోకి ఏమొస్తాయి చూద్దాం. ఊర్ధ్వలోకాలు 7. భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనర్లోక, తపర్లోక, సత్యలోకము. దీనిని బ్రహ్మలోకం అని కూడా అంటారు. ఈ ఊర్ధ్వలోకాలు అన్నమాట. మరి అధోలోకాలు ఎన్ని? 7. అతల, వితల, సుతల, రసాతల, తలతల, మహాతల, పాతాళములు. ఇవి ఏడిటిని అధోలోకాలు అంటారు. అంటే ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7, మొత్తం కలిసి లోకాలు 14. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.